Hi guys, welcome back to our channel. ఇవాళ messy bun hair style ఎలా వేయాలో చూద్దాం. సో నేనైతే ఫ్రంట్ 3 హెయిర్ స్టైల్స్కి కూడా సేమ్ ఉంచానండి. 3 హెయిర్ స్టైల్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీకు బ్యాక్ వేరియేషన్స్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ messy bun చాలా సింపుల్గా వేసుకునేటట్టు చెప్తున్నానండి. ఎలాంటి బన్స్ కూడా యూస్ చేయకుండా మన హెయిర్తోనే ఎలా వేసుకోవాలనేది చెప్తాను. నార్మల్గా 2 సెక్షన్స్ అనేది తీసుకోవాలండి. మిడిల్ నుంచి 2 సెక్షన్స్ కూడా ఈక్వల్గా తీసుకొని 2 సైడ్స్ కూడా మనం జడ ఎలా వేసుకుంటాం రెగ్యులర్ జడ అలా వేసేసుకొని కింద బ్యాండ్ పెట్టేసుకోవాలండి. అలా చివరి వరకు అల్లేసుకొని ఒక బ్యాండ్ పెట్టేసుకుందాం. నార్మల్ రెగ్యులర్ బ్యాండ్ పెట్టేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. సేమ్ ఇటు సైడ్ కూడా అలానే హెయిర్ స్టైల్ అనేది అల్లేసుకోవాలి. ఈ హెయిర్ స్టైల్ మీరు లైక్ రిసెప్షన్స్కి, ఎంగేజ్మెంట్లో బన్స్ వేసుకుంటారు కదా, అలా వేసుకుంటే మాత్రం మీరే ఖచ్చితంగా హైలైట్ అవుతారండి. నైట్ టైమ్స్ మాత్రం చాలా హైలైట్ అవుతుంది ఇలా బన్స్ వేసుకొని. నేను కొన్ని యాక్సరీస్ యాడ్ చేశాను, మీరు అలా యాడ్ చేసుకున్నారంటే మీరే హైలైట్ అవుతారు. చాలా అంటే చాలా సింపుల్గా చేశానండి. అల్లేసుకున్నాక ఇటు సైడ్ కూడా బ్యాండ్ పెట్టేసుకొని మీరు దీనికి you pins అనేది యూస్ చేయాలండి కంపల్సరీ. You pins తీసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలండి. You pins కూడా చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వీడియోలో మనం టర్న్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకొని you pins అనేది సెట్ చేసుకోమండి. ఆ చిన్న హెయిర్ కూడా బయటికి కనిపించకుండా దాన్ని ఇలా ఫోల్డ్ చేసి లాక్ చేయాలి. చూడండి, నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆ చిన్న హెయిర్ నార్మల్గా కనిపిస్తే బాగుండదు మెస్సీ బన్లో కూడా. ఇక్కడ చూడండి, you pin అనేది పెట్టేశాను. ఒకవేళ ఊడిపోతుంది, ఆ పిన్ సెట్ కాలేదు అనుకుంటే ఇంకొక 2 పిన్స్ యాడ్ చేసుకోండి. చూడండి, చాలా సింపుల్ కదా. ఒక 2 మినిట్స్లో ఈ హెయిర్ స్టైల్ అనేది మనం వేయచ్చండి, ఎక్కువ టైం కేటాయించకుండా. చాలా క్యూట్ కూడా ఉంది హెయిర్ స్టైల్. దీనికి కొన్ని యాక్సరీస్ యాడ్ చేద్దాం ఇప్పుడు. చూడండి, ఇవైతే నేను తెచ్చుకున్నాను, ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. అవి నేను సెట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఈ హెయిర్ స్టైల్ నైట్ పార్టీస్లో అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
మీ దగ్గర పర్ల్స్ ఉన్న, వైట్ యాక్సరీస్ ఏమున్నా అండ్ మెస్సీ బన్కి కొన్ని యాక్సరీస్ ఉంటాయి, అలాంటివి మనం కూడా తెచ్చుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఇవి ఉన్నాయండి, అందుకే మీకు ఇలా పెట్టి చూపిస్తున్నాను. అంతే అండి. చూడండి ఎంత క్యూట్ ఉందో కదా హెయిర్ స్టైల్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోస్ ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదండి, షేర్ చేసేయండి. అండ్ ఇంకేమైనా హెయిర్ స్టైల్స్ కావాలన్నా కామెంట్ చేయండి. ఫ్రంట్ చెప్పాను కదండి, అలానే హెయిర్ స్టైల్ ఉంచేసా అని, అలానే ఉంది. బ్యాక్ మాత్రం చేంజ్ చేసా.